నేను మీ అనిల్ కుమార్ని ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు జెట్టి అయితే నా యొక్క ఛానల్ ద్వారా అయితే మీకు వీడియో చూపించాలని మీ ముందుకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నాలుగో నెంబర్ జెట్టీలోనైతే మనం ఉన్నాం.
బోట్లు ఇలా కట్టేసే ఇప్పుడు ఈ బోట్లు ఇలా కట్టేసే అనుకో నాలుగు రోజులు ఐదు రోజులు వాజ్ బోట్లు ఉన్నాయి, ఐదారు రోజులకి వెళ్ళిన బోట్లు ఉన్నాయి. ఇప్పుడు వాజ్ బోట్లు ఉన్నాయి, ఐదారు రోజులకి వెళ్ళిన బోట్లు ఉన్నాయి. వాజ్ బోట్లు అయితే వేట నుంచి వచ్చేసి కట్టేసి చేపలు తీసి నాలుగైదు రోజులు పడతాయి. పెట్టి మళ్ళీ ఐసాయిలు వేసుకొని ఐసాయిలు వేసుకొని మళ్ళీ వెళ్ళిపోతుంటాయి. అదే చిన్న బోట్లు అనుకో నాలుగు రోజులు మూడు రోజులు చేసి మహా అయితే రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి, మళ్ళీ ఏటకి వెళ్ళిపోతాయి. అంటే చిన్న బోట్లు పెద్ద బోట్లకి అదే తేడా. పెద్ద బోట్లు అయితే ఎక్కువ లోడ్ తెస్తారు కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. అదే చిన్న బోట్లు అనుకో వెంటనే నమ్మేసుకుంటారు కాబట్టి రెండు రోజులు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతాయి. ఇంకా ఏటలు బాగుంటే ఒక రోజు రెండు రోజుల్లో వెళ్ళిపోవచ్చు. మనం చేసే ఏటను బట్టి ఉంటుంది. ఆ విధంగా పాలు అవుతాయి బోట్లు. ఇంకా ఏమి టైం దగ్గరికి అయిపోయింది అనుకో, ఇంకా ఏమి ఆయిల్ డబ్బులు రాకపోతే వారం రోజులు ఉండొచ్చు, పది రోజులు ఉండొచ్చు, పదిహేను రోజులు పదిహేను రోజులు ఉండొచ్చు. అలాగే బోట్లలో సిస్టమ్ అంతే.
ఇప్పుడైతే ఇదైతే జెట్టి వ్యూ అండి. మొత్తం బోట్ అయితే స్టీరింగ్ ఉంటుందండి. ఎందుకంటే డ్రైవింగ్ చేసిన ఒకరు ఉంటారు, తర్వాత ఇద్దరు ముగ్గురు కూడా పెద్ద డ్రైవర్ చిన్న డ్రైవర్ అయితే ఉంటారు. మీకు అయితే జెట్టి మొత్తం అయితే వ్యూ చూపించాను. మొత్తం బోట్లు అయితే ఫిషింగ్ చేసుకుని అయితే కట్టేసి వచ్చి ఉన్నాయండి. ఇప్పుడైతే బోట్లో నుండి అయితే చేపలు అయితే తీసారు ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో రకాలు ఉంటాయి, కారకర్తలు ఉంటాయి, తర్వాత మెత్తంబార్లు ఉంటాయి, ఎన్నో చేపలు ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం చేపలు దేని దేనికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఒక్కొక్క ట్రేలోని కొన్ని చేపలు ఇది వేరే వేరేగా అయితే చేపలు పెట్టి రిక్షాకి అయితే వేసి పంపిస్తారు. ఆ రిక్షాకి వేసిన చేపలు అయితే వేలంపాట ద్వారా అయితే మన అబ్రోడ్ కంట్రీలు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇలాగైతే మత్స్యకారులు అయితే ఈ జీవన ఉపాధి అయితే బతుకుతున్నారు. మీరు చూసి ఇంకా ఎన్నో విషయాలు మీకు ఎన్నో తెలియజేయాలి నా యొక్క కంటెంట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు ఎలా చేస్తున్నాను. ఇప్పుడైతే మన బోట్ అయితే లోన్ సైడ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇదైతే బోట్ అయితే ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. స్టీరింగ్ ఉంటుంది, తర్వాత డెక్కన ఉంటుంది, డెక్కన్లో కూర్చోవచ్చు, తర్వాత బోరింగ్ ఉంటుంది, వాటర్తో గిన్నెలు కడుక్కోవడానికి. తర్వాత ఇంకేంటంటే ఇప్పుడు చూసారా, ఇదైతే వల వేసినప్పుడు అయితే వలని లాగడానికి అయితే ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇదే రోలే అంటారు. అలాగే ఇంకేంటంటే కిందనైతే ఇంజిన్ సైడ్ ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు అవన్నీ కట్టేసి అయితే ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం బోట్ అయితే ఏట ఏట అయిపోయి బోట్ అయితే ఇలాగ ఒడ్డునైతే కట్టారు. బోట్లో ఉన్న చేపలు కూడా ఇప్పుడైతే మనం చూపిస్తున్నాం. ఎన్నో చేపలు అయితే ఉన్నాయి, మంచి మంచి అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇంకా చేపలు ఇది కావాలనుకున్న ప్రతి ఒక్కరు జట్టీకి వస్తే మంచి రేట్లోనైతే చేపలు అయితే అమ్మబడిన ఫ్రెష్గా అయితే. చూడండి, అతనైతే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు. అదైతే కానాగడతండి. తర్వాత ఇంకా బొంతలు ఉంటాయి, తర్వాత మెత్తన బర్రెలు ఉంటాయి, ఇంకెన్నో చేపలు ఉంటాయి. సపరేట్ సపరేట్గా అయితే డిస్ట్రిబ్యూట్ చేసి పంపిస్తారు ఫ్రెండ్స్. ఇదైతే చేపలు అయితే చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఫిషింగ్ హార్బర్ అండి. మొత్తం బోట్లు అయితే కట్టేసి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మార్నింగ్ వ్యూ అయితే మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. జట్టి ఎంత బాగుందో, మొత్తం బోట్లన్నీ దీని మీద మత్స్యకారులు అయితే బతుకుతారు ఫ్రెండ్స్. అలాంటి బోట్లు అండి ఇవి. ఎందుకంటే మత్స్యకారులకి ఆస్తులు లేకున్నా ఎన్నో కొన్ని డబ్బులు లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి బోట్లు కట్టించి బోట్ల మీద బతుకుతారు. మీరు ఇంకా ఎన్నో నా యొక్క వీడియోలు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సబ్స్క్రైబ్.